ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? సూర్యుడు సుర్రమంటున్నాడు, బాగా బగ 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 మండుతున్నాడు. 45 డిగ్రీలు ఎండ అదిరిపోతుంది కదండి. బయటకు వెళ్ళాలంటేనే మనకి ఎలా అనిపిస్తుంది. కాబట్టి ఎండ తాకి నుంచి తట్టుకోవాలంటే, వడదెబ్బ నుండి తట్టుకోవాలంటే సమ్మర్ స్పెషల్ మనం మ్యాంగోస్ దొరుకుతున్నాయి కదా, వాటిని తీసుకొని సబ్జాలు 2 స్పూన్లు, సియా సీడ్స్ 2 స్పూన్లు, మహాబీర విత్తనాలు 2 స్పూన్లు ఇవన్నీ బాగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నా దగ్గర ఒక మ్యాంగోనే ఉంది కాబట్టి మ్యాంగో అయితే వేసుకుంటున్నాను. సీజనల్ ఫ్రూట్స్ అయ్యి ఉంటాయి, మనం వేసుకోవచ్చు. ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి ఆ సీజన్ని మనం ఆస్వాదిద్దాం. ఎంతో టేస్టీగా ఎంతో హెల్తీగా మ్యాంగోని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. దీంట్లోకి మనం కాగబెట్టి చల్లార్చిన మన గేదె పాలు అయితే ఉపయోగిస్తున్నామండి. ఇప్పుడు శుభ్రంగా నానిపోయినవి ఒక పెద్ద బౌల్లోకి సియా సీడ్స్, సబ్జా సీడ్స్, మహాబీర విత్తనాలు ఇవన్నీ కలుపుకొని ఒక బౌల్లో పాలు అయితే కలుపుకుంటున్నాం. పాలు ఎన్నైతే అన్నీ మనం తినేదాన్ని బట్టి కలుపుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా పాలు కలుపుకున్నాం. కొంచెం 2-3 స్పూన్లు పంచదార వేసుకొని ఇంకా మ్యాంగో స్లైసెస్ని మనం కట్ చేసుకొని దాంట్లో వేసుకోవటమేనండి. మనకి ఎన్ని రకాల ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ రకరకాల అన్నీ కలుపుకోవచ్చు. నేను ఇదివరకు అన్నీ చూపించాను కాబట్టి ఓన్లీ మ్యాంగోతోనే చూపిస్తున్నాను. మ్యాంగో వేసుకొని మరి దిట్టగా జీడిపప్పు వేసుకొని బాగా గార్నిష్ చేసుకోవాలి. ఇవన్నీ కలుపుకొని చూసారా, మనకి పాలతో కలిసి సియా, సబ్జా, మ్యాంగో, జీడిపప్పులు ఎంత బాగా ఉన్నాయో. ఇట్లా తింటే కడుపు చల్లగా హాయిగా ఉంటుందండి. ఎండ దెబ్బ తగలకుండా ఉంటుంది. 3 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకొని మనం తినొచ్చు. మరి ఎండకి బయటకు వెళ్ళని తప్పదు కాబట్టి వచ్చాక ఖచ్చితంగా ఇది తిన్నామంటే కడుపు చల్లగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చింది కదా, ప్లీజ్ లైక్, షేర్.